Y N C breaking news. Kakinada జిల్లా కలెక్టరేట్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేసేందుకు వచ్చి కళ్ళు తిరిగి పడిపోయిన బాధితుడు ఉప్పు వీరవెంకట సత్యనారాయణ. మండల కేంద్రం పెదపూడి గ్రామంలో గత డెబ్బై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న తమ ఇల్లు కూల్చివేయడంతో ఫిర్యాదు చేయడానికి బాధితులంతా వచ్చారు. ఈ సమయంలో ఉప్పు వీరవెంకట సత్యనారాయణ కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. బాధితుడిని పరామర్శించి అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి వైద్యం చేశారు. ఇదిలా ఉండగా రోజురోజుకు పెరిగిపోతున్న పీజీఆర్ఎస్ పిటిషన్ నెంబర్లు, ఫిర్యాదు నెంబర్లు పెరుగుతున్నాయంటే ఉన్నతాధికారులను కలిస్తేనే పని జరుగుతుందా అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంటే క్రింది స్థాయి, గ్రామ స్థాయి పరిపాలన బాగోలేనట్టే కదా అని మరికొంతమంది విమర్శిస్తున్నారు. ఉన్నతాధికారులు ఫిర్యాదు నెంబర్లు తగ్గించే దిశగా పనిచేయాలని పిటిషనర్లు కోరుతున్నారు.